హలో పేరెంట్స్, ఏపీలో ఉన్న బాధపడుతున్నటువంటి పిల్లల పేరెంట్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకి ఇది శుభపరిమాణం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆటిజం పైనే స్పెషల్ ఫోకస్ అనేది చేయడం జరిగింది. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి సత్యకుమార్ గారు ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆటిజంపై స్పెషల్ ఫోకస్ అనేది చేస్తున్నారు. రాష్ట్రంలో ఆటిజం లక్షణాలు ఉన్న పిల్లలను గుర్తించేందుకు స్పెషల్ డ్రైవ్ అనేది నిర్వహిస్తున్నట్లు అక్కడ ఉండేటువంటి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారు వెల్లడించడం జరిగింది. మొదటి అంటే ఇది మనందరికీ కూడా తెలుసు. ఇది దీనిపైన ఎంతగానో వీళ్ళు సెర్చ్ చేస్తే వీళ్ళకి ఇంత సమాచారంతో బయటకి వస్తున్నారనేది మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మొదటి 2 ఏళ్లలో లక్షణాలను గుర్తిస్తే దీన్ని నివారించగలమని అసెంబ్లీలో అన్నారు. ఇది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి. అర్లీ ఏజ్లోనే పిల్లలకి మనం ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ చేసినట్లయితే ఎంతో కొంత వాళ్ళని డెవలప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. దీనిపై ఇతర రాష్ట్రాల్లో పాటిస్తున్న తీరును పరిశీలిస్తామని చెప్పారు. ఆటిజం చికిత్సను ఎన్టీఆర్ వైద్య సేవ కిందికి చేర్చేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. అంటే ఈ ట్రీట్మెంట్కి చాలా వేలలో కాదు లక్షలలో ఖర్చు చేయాల్సి ఉంటుంది కనుక అంత డబ్బు పెట్టుకోవాలి అంటే వెల్ సెటిల్డ్ ఫైనాన్షియల్గా ఎవరైతే స్ట్రాంగ్ ఉన్నారో వాళ్ళు మాత్రమే డబ్బు పెట్టి పిల్లలకు ట్రీట్మెంట్ ఇచ్చే స్తోమత ఉంటుంది. అదే మధ్యతరగతి కుటుంబం కానీ ఏమీ లేని ఆ పేరెంట్స్ పరిస్థితి చూస్తుంటేనే చాలా మనకు బాధాకరంగా అనిపిస్తుంది. దీన్ని బట్టే వాళ్ళు ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఎన్టీఆర్ వైద్య అంటే ఆరోగ్యశ్రీది ఏ విధంగా అయితే ఉంటుందో ఎన్టీఆర్ వైద్య సేవ కిందికి అలాంటిదే దాంట్లో చేర్చి పిల్లలకు ట్రీట్మెంట్ ఇవ్వాలని చూస్తున్నారు. కనుక ఈ ఆటిజం పైన వాళ్ళు అవగాహన తెచ్చుకొని ఈ విధంగా చేస్తున్నారు అంటే ఇది ఎంతో శుభపరిమాణం అని మనం చెప్పొచ్చు. కనుక ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో, మీ ఇంటి దగ్గరికి ఎవరైతే వస్తున్నారో ఈ ఆటిజం పిల్లలు, మీ డిజబిలిటీ, మీ పిల్లవానికి ఉన్న డిజబిలిటీ గురించి మీరు నిర్భయంగా చెప్పుకోండి. అంటే మా వానికి ఆటిజమే ఉంది, ADHD ఉంది, తర్వాత ID ఉంది, CP ఉంది, HI ఉంది, VI ఉంది అని మీ పిల్లవాని యొక్క డిజబిలిటీ ఏ రకంగా ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది అనేది మీరు అక్కడ వాళ్ళు వచ్చి సర్వే చేసినట్లయితే, ఆ డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ ఏదైతే నిర్వహిస్తున్నారో అప్పుడు మీ పిల్లవాని యొక్క డిజబిలిటీ ఏ కోవకు చెందినవాడు అనేది మీరు అక్కడ నిర్భయంగా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇది చేస్తే పక్క వాళ్ళు ఏమనుకుంటారు, మా రిలేషన్లో ఏమనుకుంటారు, ఇవన్నీ వదిలేసేయండి. మీ పిల్లవాడిని మీరు బాగు చేయించుకోవాలంటే వాళ్ళు తీసుకున్నటువంటి ఆ ఏపీ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఇది ఒక మంచి ఆలోచన, చాలా కుటుంబాలలో ఒక వెలుగు వెలుగుతుంది అనేది నా ఉద్దేశం. కనుక మీ పిల్లవానికి ఉన్నటువంటి ఆ డిజబిలిటీ ఏదైతే ఉందో దాన్ని నిర్భయంగా చెప్పండి. చెప్పి ఆ డ్రైవ్ ఏదైతే ఉందో దాంట్లో పార్టిసిపేట్ చేయండి. మీ పిల్లవానికి ఆ ట్రీట్మెంట్ అందే విధంగా చూడండి. ఇది వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అంటే భవిష్యత్తులో, అంటే ఇప్పటికీ మన ఏపీ తెలంగాణ చూస్తే ఈ డిజబిలిటీ తోటి బాధపడేటువంటి పిల్లలు 1,00,000 పైన ఉన్నారు. తెలంగాణ కానీ ఏపీ కానీ తీసుకుంటే 1,00,000 పైన పిల్లలు ఉన్నారు. దీన్ని బట్టే ఈ స్పెషల్ నార్మల్ స్కూళ్ళల్లో కూడా స్పెషల్ టీచర్లని నియమించడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మన తెలంగాణలో కూడా స్పెషల్ టీచర్లు నియమించాడు కాబట్టి ఏపీలో కూడా నియమించే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీ యొక్క పిల్లవాడి డిజబిలిటీ గురించి నిర్భయంగా అక్కడ చెప్పండి. అక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి ఫ్యూచర్లో ఇచ్చేటువంటి ఆ సేవలు ఏవైతే ఉన్నాయో అవి పిల్లల అందరికీ కూడా అందాలి అని ఆశిద్దాం. ఇదే విధంగా మన తెలంగాణ స్టేట్లో కూడా ఇదే విధంగా స్పెషల్ డ్రైవ్ ఒకటి నిర్వహించినట్లయితే ఇది చాలా మంది జీవితాల్లో, అంటే చాలా మంది కుటుంబాల్లో ఒక వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. చూస్తూనే ఉండండి autism talent. This is CS Goud signing off.